సూపర్ స్టార్ Mahesh Babu తో రాజమౌళి తీస్తున్న సినిమాకు పురాణాలతో లింక్ ఉందని తేలింది. దీనికి తోడు రామోజీ ఫిల్మ్ సిటీలో ఈ సినిమా కోసం ఏకంగా కాశీనగరాన్నే నిర్మిస్తున్నట్లు మొన్న మధ్య పిక్స్ లీక్ అయ్యాయి. కాసేపు సౌత్ ఆఫ్రికా అడవుల్లో అద్భుతాల వేటన్నారు. ఇండియానా జోన్స్ లాంటి సాహసాలు చేసే హీరోగా మహేష్ పాత్ర ఉంటుందన్నారు. కట్ చేస్తే లీక్ అయిన సెట్ వీడియోలు, షూటింగ్ స్పాట్లో లీక్ అయిన సీన్ వీడియోతో కొత్త కన్ఫ్యూజన్ పెరిగింది. కానీ ఏకంగా ఇరవై రెండు ఎకరాల్లో కాశీ సెట్ రెడీ అవుతుందని తెలుస్తోంది. కెన్యా అడవుల్లో షూటింగ్ అన్న మాట అటే పోయింది. డ్యూయల్ రోల్లో Mahesh Babu అన్న మాట మీద డౌట్ కొడుతోంది. ఇప్పుడు పూర్తిగా సినిమా అంతా కాశీ చుట్టే తిరిగేలా కనిపిస్తోంది. కల్కిలో ఆల్రెడీ కాశీని పిక్స్ లో చూపించాడు. మరి రాజమౌళి తన పాన్ వరల్డ్ మూవీలలో కాశీని ఇంకెలా చూపించబోతున్నాడు? జేమ్స్ కెమెరూన్తో ప్రెస్ మీట్ ఎప్పుడు? యాభై వేల థియేటర్స్ లో రిలీజ్ అయ్యేలా డిస్నీ పిక్చర్స్ వాళ్ళు సీన్లోకి వస్తే కొత్తగా ప్రాజెక్టులో జరిగే మార్పులేంటి? Have a look.
Rajamouli సైలెంట్గా ఏదో తీస్తున్నాడు, వైలెంట్గా చుట్టుపక్క జనాలు సెల్ ఫోన్ పుణ్యమాని షూటింగ్ స్పాట్లోనే సీన్లు లీక్ చేసేస్తున్నారు. దీంతో మరింత కట్టుదిట్టంగా జాగ్రత్తలు పెంచిన రాజమౌళి ఇంకా ఏం చేస్తున్నాడో మాత్రం ఊహకందట్లేదు. రామోజీ ఫిల్మ్ సిటీలో వంద కోట్ల ఖర్చుతో కాశీనగరం తాలూకు సెట్ ఆల్మోస్ట్ సగం రెడీ అయింది. ముందు రెడీ చేసిన సెట్ ఫోటోలు ఆల్రెడీ లీక్ అయ్యాయి. ఇరవై నుంచి ఇరవై రెండు ఎకరాల్లో ఈ సెట్ రెడీ అవుతోంది. ఇక రామోజీ ఫిల్మ్ సిటీ అవుట్స్కర్ట్స్లో వంద ఎకరాల్లో ఏకంగా ఓ ఫేక్ అడవినే క్రియేట్ చేస్తున్నారు. ఇలా ఇండోర్ షూటింగ్కి ఓవైపు ఏర్పాట్లు జరుగుతున్నాయి. కానీ ఒడిషాలో అవుట్డోర్ షూటింగ్ మాత్రం జరుగుతోంది. కెన్యాలో ఎప్పుడు షూటింగ్ ఉంటుందో, ఆఫ్రికా అడవుల్లో సాహసాల షూటింగ్ ఇంకెప్పుడు ప్లాన్ చేస్తారో తెలియదు. కానీ ఒకేసారి మల్టిపుల్ వర్క్స్ జరుగుతున్నాయి. టైటానిక్ మూవీ కోసం సముద్రాన్నే తలపించే ఓ చెరువునే తవ్వి అందులో టైటానిక్ సెట్ వేసి ముంచి తేలుస్తూ షూట్ చేసినట్లు గంగానదినే హైదరాబాద్లో క్రియేట్ చేయబోతున్నారు. గంగానది ఘాట్లు అలానే కాశీ టెంపుల్స్తో పాటు సిటీని రామోజీ ఫిల్మ్ సిటీలో రీక్రియేట్ చేసి అక్కడ ఇరవై శాతం సీన్లు తీయబోతున్నారట. కేవలం కాశీ సెట్లో తీసే సీన్ల కోసమే వంద కెమెరాలని జత చేసి ఏదో కొత్త ప్రయత్నం చేస్తున్నట్లు తెలుస్తోంది. జమానాలో హాలీవుడ్ మూవీ మ్యాట్రిక్స్ కోసం నూట యాభై కెమెరాలను ఒకదాంతో ఒకటి లింక్ చేసి ఫైట్ సీన్ తీశారు. అచ్చంగా అలానే శంకర్ కూడా బాయ్స్ మూవీలో ఓ పాట కోసం నూట పది కెమెరాలను లింక్ చేసి సాంగ్ షూట్ చేశాడు. ఇప్పుడు రాజమౌళి వంద కెమెరాలతో కాశీ ఎపిసోడ్ని ప్లాన్ చేస్తున్నాడు. మరి అన్ని కెమెరాలు మ్యాట్రిక్స్ లాంటి సీన్స్ కోసమా లేక మరేమైనా ఉద్దేశం ఉందా తేలట్లేదు. ఏదేమైనా వంద కోట్ల ఖర్చుతో కాశీనగర సెట్లు, వంద ఎకరాల్లో అడవి సెట్, వంద కెమెరాలతో కాశీనగర సీన్లు, ఇలా మూడు వందల నెంబర్ ఇండస్ట్రీలో వైరల్ అయిపోతోంది. రాజమౌళి ఏం చేస్తున్నాడబ్బా అనే క్యూరియాసిటీని ఇంకా పెంచేస్తోంది.